హలో, Suparna life style స్వాగతం. ఈరోజు మనం బ్రోకలీ తోటి మంచి రెసిపీ తయారు చేసుకుందామా? ఈ బ్రోకలీని ఫారెన్ కంట్రీస్లో వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు. సలాడ్స్ కానీ, సూప్స్ కానీ, హాఫ్ బాయిల్ చేసి కానీ ఎక్కువగా తీసుకుంటారట. ఆహార నిపుణులు మనల్ని కూడా వారానికి ఒకటి రెండు సార్లు ఎక్కువగా తీసుకోమని చెప్తున్నారు. కూర చూసారా, నోరూరిస్తుంది కదా. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకుందాం. ఈ బ్రోకలీ క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఈ ఫ్యామిలీకి చెందింది అయినా అవి తెల్లగా ఉంటాయి, ఇది గ్రీన్గా ఉంది. చక్కగా ఇంత గ్రీన్గా ఉండటం మూలాన ఏ విటమిన్ ఉండటం వల్ల ఇది కంటికి చాలా మంచిది. తర్వాత ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి ఇది మన శరీరానికి మంచి రక్షణనిస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది. తర్వాత ఇందులో కాల్షియం కూడా ఉంటుంది, అందువల్ల బోన్స్ కూడా హెల్దీగా ఉంటాయి. ఈ పెటల్స్ చాలా డెలికేట్గా ఉంటాయి. మన క్యాలీఫ్లవర్ అయితే కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. ఈ స్టెమ్ను కూడా పీల్ చేసి కర్రీలో వేసుకుంటే ఈ స్టెమ్ ముక్కలు చాలా రుచిగా ఉన్నాయండి. ఈ కూర తయారైన తర్వాత ఈ ముక్కలు తింటుంటే జీడిపప్పు ముక్కల్లాగా ఉన్నాయి. ఈ స్టెమ్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. మన శరీరంలో కూడా ఏదైనా ఒక భాగం ఇలా కట్ అయిందనుకోండి, బ్లడ్ ఆగకుండా వస్తుంది కదా. మన శరీరంలో కనుక కే విటమిన్ ఉంటే అది త్వరగా క్లాట్ అవుతుంది. అలా కే విటమిన్ అనేది మన శరీరానికి కావాలంటే ఈ బ్రకోలీలోనే ఎక్కువగా దొరుకుతుంది. అందువల్ల కూడా ఈ బ్రకోలీ బ్రోకలీని తీసుకుంటూ ఉండాలి. హాట్ వాటర్లో కొంచెం సాల్టు, పసుపు వేసి దీన్ని ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత తీసి చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. ఇందులో ఫైబర్ కంటెంటు ఎక్కువగా ఉంటుంది, క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల ఎక్కువగా తీసుకోవచ్చు దీన్ని. ఇందులో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం రెండు స్పూన్ల జీలకర్ర, ఒక పావు స్పూను వాము, తర్వాత చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, చాప్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఇందులో ఎవరికి ఏది ఇష్టం లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ వేస్తే కూరకు మంచి రుచి వస్తుంది. ఇవి వేసినట్టు మనం కూర తినేటప్పుడు ఏమీ తెలియదు, ఇవి బాగా వేగిపోతాయి కాబట్టి కూరను మంచి రుచి తెప్పిస్తాయి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని, రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పొడవుగా అవి కూడా వేసుకొని వేగిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇవి మగ్గినాయి కదా, ఇవి కొంచెం కలిపేసి మనం చిల్లులు గిన్నెలో వేసుకున్న ఈ బ్రోకలీ ముక్కల్ని ఇందులో వేసేయాలి.
ఇది వంద గ్రాముల బ్రోకలీ మనం తీసుకుంటే మనకి రోజంతా సరిపోయే సి విటమిన్ అనేది మనకు లభిస్తుంది. ఇందులో ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా దీన్ని అప్పుడప్పుడు తీసుకుంటే వాళ్ళకి సరిపోయేంత ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది. తర్వాత ఇది కాల్షియం కూడా ఉంది కాబట్టి బోన్స్ హెల్తీగా ఉండటానికి కూడా తోడ్పడుతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మూత పెట్టేస్తే బాగా మగ్గుతూ ఉంటుంది. చూసారా ఎంత గ్రీన్గా వచ్చిందో. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, కొంచెం కొద్దిగా చాలా కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా నీళ్లు చల్లేస్తే త్వరగా మగ్గుతాయి. కొంచెం నీళ్లు చల్లేసి మూత పెట్టేద్దాం, త్వరగా మగ్గుతాయి. మూత పెట్టేసి మనం దీనికోసం ఒక పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి కొంచెం, తర్వాత జీలకర్ర రెండు స్పూన్లు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇది ఆమ్చూర్ పౌడరు. ఈ ఆమ్చూర్ పౌడర్ వేయటం వల్ల ఈ కూరకి మంచి రుచి ఇస్తుంది, కొద్దిగా లిటిల్ బిట్ పులుపునిస్తుంది. తర్వాత ధనియాల పొడి, పసుపు, కారం, సాల్టు, తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో మెయిన్గా అండి బ్రకోలీలో మన కడుపులో ఉండే పురుగుల్ని చంపే గుణం ఉంది. పురుగుల్ని చంపేస్తుంది కాబట్టి చిన్నపిల్లలకి పాలు తాగిస్తుంటాం కదా, పాలు బిస్కెట్లు అలాంటివి తినటం వల్ల నులి పురుగులు ఏర్పడతాయి కదా, అలాంటప్పుడు ఈ బ్రకోలీని ఏదో ఒక రూపంలో పిల్లలకి ఇస్తే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు బయటపడవచ్చు. ఇది డైజెస్టివ్ సిస్టమ్ని కూడా క్లీన్ చేస్తుంది, బాగా పేగులన్నీ శుభ్రం చేస్తుంటుంది, కొవ్వుని బాగా కరిగిస్తుందట. ఇలా తయారు చేసుకున్న పౌడర్ని మనం ఈ కూర మీద స్ప్రెడ్ చేస్తే ఇలా ముక్కలన్నిటికీ పట్టేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఒక రెండు నిమిషాలుండి కొంచెం పైకి కిందికి కలిపేస్తే ఈ ముక్కలకి బాగా పడుతుంది. ఒక రెండు నిమిషాల సేపు నీళ్లు చల్లి మూత పెట్టేసి ఉంచితే బాగా మగ్గిపోతుంది. చక్కగా కూర రెడీ అయింది కదా. ఇప్పుడు మనం బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని దీని మీద చల్లితే మంచి రుచే కాకుండా వాసన కూడా వస్తుంది. నేను ఇలా ఫ్రై లాగా ఎందుకు చేశానంటే ఇది స్నాక్ లాగా కూడా తినేయచ్చు ఇలా. అదే మనం గ్రేవీ కర్రీ చేసుకుంటే ఓన్లీ చపాతీల్లోకే బాగుంటుంది. ఇలా చేసుకోవటం వల్ల స్నాక్ లాగా తినచ్చు, చపాతీలో తినచ్చు, రైస్లో కూడా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దామా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.